ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో వైరల్ అవ్వాలంటే ఓ వీడియో చాలు. ఆ వీడియో వైరల్ అయితే ఇక సోషల్ మీడియా స్టార్ అని, అరే నువ్వు తోపురా, నువ్వు తురుమురా అని అందరూ మెచ్చుకోవాలి. అందరూ ఇలా రోడ్డు మీద వెళ్తుంటే సెల్ఫీలు అడగాలి. ఈ పైత్యం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. మొన్న బస్లో వైరల్ అవ్వాలి అన్న ఏకైక నెపంతోనే కేరళలో ఓ అమ్మాయి తీసిన వీడియో ఓ మనిషి ప్రాణం తీసింది. ఇప్పుడు ఇంకో పైత్యం బయటకు వచ్చింది. వైరల్ అవ్వాలని చెప్పేసి రైలు పట్టాలపైన పడుకుంటున్నాడు ఓ వ్యక్తి. రైలు పట్టాల ఆ ట్రైన్ ట్రాక్ ఏది ఉంటుందో మధ్యలో పడుకున్నాడు. అప్పటి వరకు కూర్చొని వెనకాల వీడియో తీసారు, పడుకో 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 అని చెప్పడం. అప్పుడు పడుకున్న వెంటనే రైలు ఫాస్ట్గా ఆయన మీద నుంచి వెళ్ళిపోయింది. ఆయన ప్రాణాలతోనే ఉన్నాడు. కానీ ఈ పిచ్చి ఏ లెవెల్ వరకు వెళ్తుందంటే బయటకు వచ్చిన తర్వాత వీడియో ఆయాక్యా అచ్చా ఆయా అనుకుంటూ అడుగుతున్నాడు. అంటే వీడియో మంచిగా వచ్చిందా, ఎట్లొచ్చింది, మంచిగా వచ్చింది కదా అని అడుగుతున్నాడు. మహానుభావులు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది. అంతెందుకండి, బండి నార్మల్గా ఆ గేట్లు పడతాయి కదా, రైల్వే గేటు పడ్డ తర్వాత కూడా సిగ్గు శరం మానంగా సుంటి ఏముండయి, డైరెక్ట్గా బండి కిందికి వెళ్ళి తీయాలా, అదేమంటారా దానికి ఆ భారీ గేట్ గేట్స్ ఏవైతే పడతాయో ఆ గేట్ మీదకి వెళ్ళి తీయాలా, అట్లనే పట్టాల మీదకి వెళ్ళి దాన్ని నూక్కు నూక్కుంటూ పోవాలి. ఇది చాలా రోజులు జరుగుతూ ఉంటుంది. కానీ ఈ వీడియో ఎందుకు స్పెషల్ అంటే ఈ పైత్యం గురించి నేను ఒక్కదాన్నే కాకుండా వీసీ సజ్జనార్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం. వైరల్ పిచ్చితో ఇలాంటి పనులు చేయడం సాహసం కాదు, అది పరాకాష్ఠకి చేరిన మూర్ఖత్వం. ఒక సెకండ్ తేడా జరిగినా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. Be responsible, not reckless. Life is precious. Hashtag don't risk your life ఆయన దాని కింద ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది. అసలు డే బై డే రేపటి యువతరం ఎక్కడికి వెళ్తుంది? సరే మీకు జాబులు దొరకట్లేవా, అదే ఓకే, సరే జాబుల స్కేర్సిటీ ఉంది అని చెప్పేసి ఇలా వైరల్ అవ్వడం కోసం పట్టాల కింద పడుకోవడం ఏంటి, పట్టాల మధ్యలో పడుకోవడం ఏంటి? జస్ట్ కొంచెం అటు ఇటు కాలు కదిపినా చెయ్యి కదిపినా స్పాట్లో ఇంకా ఐదర్ చెయ్యి కట్ అయితే లేకుంటే కాలు కట్ అవుతుంది. కొంచెం ఒక్క సెకండ్ లేట్ పడుకొని ఉంటే డైరెక్ట్గా శవమే లేసేది. ఇంత అజాగ్రత్తగా ఎందుకుంటున్నారు? జస్ట్ వైరల్ అవ్వడం కోసమే. ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఈ మధ్య కాలంలో సజ్జనార్ గారు ప్రతి దానిపైన రియాక్ట్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. నిజానికి ఇప్పుడు ఈయన ఒక్కైనా రేపటి రోజు ఇంకెక్కువ చేస్తారేమో. ఆ వీడియో వైరల్ అయింది నిజానికి.
వైరల్ అయిందని చెప్పి దానికి సంబంధించి ఇప్పుడు అందరూ కూడా మేము అదే చేస్తామని ముందుకు వస్తే ఎవరైనా ప్రాణాలు పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? సిగ్గు శరం ఏమీ లేదు, కంప్లీట్గా బాధ్యత లేకపోవడము, అసలు రెస్పాన్సిబిలిటీ లేక, లైఫ్ మీద ఒక హోప్ లేక, లైఫ్ అంటే ఏంటో తెలియక పిల్ల బచ్చా వేషాలు అంటారు వీటిని. ఖచ్చితంగా పిల్ల బచ్చా వేషాలు. ఇవన్నీ మారుకుంటేనే మీరు బాగుపడతారు, లేకపోతే ఇలాంటివన్నీ ఎక్కువ అవుతే ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోతారు. సో వైరల్ అవ్వాలనుకుంటే కంటెంట్ చేసి వైరల్ అవ్వండి, ఇలా పిచ్చి చేష్టలు చేసి కాదు. సో ఓవరాల్గా ప్రజెంట్ ఇది ఎక్కడ జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి ఇంకా ఏది డిస్క్లోజ్ చేయలేదు. కానీ జరిగింది మాత్రం ఇండియాలోని ఒక ప్రాంతంలో. ఇది మహారాష్ట్ర అని కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది ఏంటంటే అటు కేరళ సైడ్ అంటున్నారు. ఎక్కడైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఎవరైనా సరే, సో ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఏదైనా పని చేసే ముందు అది వైరల్ అవుతుందా అవ్వదా గంగల పోను, కానీ అది అయిన తర్వాత ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి, మీరు ఏమేం చేయాలి ఏంటి అనే దానికి సంబంధించి ఫ్యూచర్ గురించి ఆలోచించండి. ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టడం పక్కకు పెట్టేసి సో ఖచ్చితంగా ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. లైఫ్ని రిస్క్ చేయకండి అంటూ సజ్జనార్ గారు చెప్పిన ఆ పోస్ట్ ఏదైతే ఉందో ప్రజెంట్ అది వైరల్గా మారింది. మరి దీనికి సంబంధించి ఆ వీడియో ప్లే చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో. స్టే ట్యూన్డ్ టు ManamTV.